హే ఏంటి క్యాష్ ఫుల్ పార్టీయా?
హాయ్, పార్టీయా? పక్కన మా బాబాయ్ హాస్పిటల్లో ఉన్నాడు, ఆయనకి మందులు కొనడానికి డబ్బులు తెచ్చాను.
ఏంటి ఈ హాస్పిటల్లోనా? ఆ డాక్టరు రెండు వారాల్లో నన్ను నా కాళ్ళ మీద నడిపిస్తానన్నాడు.
మరి నడిపించాడా?
నడిపించాడు. అతను బిల్లు కట్టడానికి నా కారు అమ్మేసి ఎక్కడికి వెళ్ళినా నా కాళ్ళ మీద నేనే నడుస్తున్నాను. ఇంతకీ మీకెంత వేసినాడు ఏంటి ఆ డాక్టర్ బిల్లు?
ఏమో, ఇవాళే మా బాబాయ్ అడిగాడు, నా హార్ట్ బాగానే ఉంది, డిశ్చార్జ్ చేసేయండి, బిల్లు కూడా చెప్పండి అని.
మరి బిల్లు ఎంతో చెప్పాడా?
నేను బిల్లు చెప్తే తట్టుకునే శక్తి మీ గుండెకి ఇంకా రాలేదు, రెండు రోజులు ఆగి చెప్తాను అని చెప్పాడు.
జబ్బులు బాగా ముదిరిపోయిన తర్వాత డాక్టర్ దగ్గరికి వెళ్తే డబ్బులు కూడా బాగా వదులుతాయి. అలాంటప్పుడు డాక్టర్ ఇచ్చిన బిల్లు చూస్తే గుండె ఝల్లుమంటుంది. ఇలా డాక్టర్కి లక్షల లక్షలు బిల్లు చెల్లించకుండా ఉండాలంటే, మీ కుటుంబంలో అందరూ ఎల్లప్పుడూ ఆరోగ్యంగా ఉండాలంటే మీరు ఖచ్చితంగా ఆయుర్వేద యోగ శిక్షణా సప్తాహానికి రావాలి.